దేవరాపల్లిలో వైకాపాకు గట్టి షాక్. చంద్రబాబు సభలో 500 కుటుంబాలు టీడీపీలో చేరిక. వేచల ఎంపీటీసీ రెడ్డి శ్రీలక్ష్మి వైసీపీకి రాజీనామా. దేవరపల్లి మండల వైఎస్ఆర్సీపీకి గట్టి షాక్ తగిలింది. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు నియంత పోకడలకు విసిగి చెంది వివిధ గ్రామాలకు చెందిన పలువురు నాయకులు వైసీపీకి మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఈ మేరకు మండలంలోని వేచలం గ్రామంలో వైసీపీ నాయకులు ఎంపీటీసీ రెడ్డి శ్రీలక్ష్మి బలరాం ఆధ్వర్యంలో ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా గ్రామాలకు చెందిన వైసీపీ నాయకుల సమక్షంలో సుమారు 500 కుటుంబాలు సోమవారం టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వేచలం ఎంపీటీసీ రెడ్డి శ్రీలక్ష్మి బలరాం, కలిగొట్ల సెంట్రల్ బ్యాంకు మాజీ డైరెక్టర్ బొడ్డు జగదీశ్వరరావు, వాకపల్లి మాజీ ఎంపీటీసీ పెనుగంటి సింహాచలం నాయుడు మాట్లాడుతూ వైసీపీలో ఉండి కష్టపడి పనిచేసినా కనీసం గుర్తింపు లేకపోగా తమకు సంబంధం లేని విషయాలపై మంత్రి బూడి కలుగజేసుకుని నానా ఇబ్బందులకు గురి చేశారని వాపోయారు. పలువురుపై అన్యాయంగా కేసులు పెట్టి మానసికంగా వేధింపులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో పాటు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగకపోవడంతో వైసీపీ పాలనపై విరక్తి చెంది నేడు స్వచ్ఛందంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ దొగ్గ రమేష్, వాకపల్లి గొర్లె గోవింద, ఎం అలమండ, గొర్రెపోటు సన్యాసినాయుడు, కలిగొట్ల మాజీ ఎంపీటీసీ చిరికి గోవింద, కొత్తపెంట తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పత్రికా సహచరులు, వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆర్బీఐ నుంచి పనిచేసిన నా సహచరులందరికీ నమస్కారం. నా పేరు బొడ్డు జగదీశ్వరరావు. నేను సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా పనిచేశాను. నా మిస్సెస్ కూడా ఎంపీటీసీ కూడా చేసింది. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ గురించి, ఇక్కడున్న నాయకుల గురించి ఎంతో కష్టపడి పనిచేసి పార్టీని ఒక స్థాయికి తీసుకురావడంలో నేను ప్రధాన పాత్ర వహించాను. ఈరోజు ఒక నియంత పోకడలకు వెళ్ళిపోయి ప్రజాస్వామ్య విలువలు తుంగలో తొక్కేసి సీనియర్లు అయిన మమ్మల్ని అందరినీ కూడా చాలా చులకన భావంతో చూసి, చాలా తేలిగ్గా చూసి పార్టీ ఈరోజు ఈ సర్వనాశనం అయిపోవటానికి ముఖ్య కారకులు అయ్యారు. అందువల్ల అవన్నీ విసిగెత్తిపోయి ఒక అభివృద్ధి కార్యక్రమాలు సరైనవి రాక, తర్వాత ప్రజాస్వామ్య విలువలు అసలు నియోజకవర్గంలో ఎక్కడ కనిపించక, ఒక రోడ్లు కానీ, ఈ ఇసుక దోపిడీ కానీ, రకరకాల ఇల్లీగల్ కార్యక్రమాలుగా అవన్నీ సహించలేక మేము పార్టీని వదిలేసి ఈరోజు రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటానికి మేమంతా కూడా నిర్ణయించుకున్నాం. అలాగే అలమండ ప్రతినిధులు, వేచలం ప్రతినిధులు, కొత్తపెంట ప్రతినిధులు, వెంకటరాజపురం, వాకపల్లి, ఇంకా వగేరా వగేరా గ్రామాల నుంచి చాలామంది ప్రతినిధులు వచ్చారు. వీళ్ళందరూ కూడా పార్టీని వీడి రేపు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోవటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రెస్ మీట్ సందర్భంలో మనం చేసుకున్నాం.
మాది వాకపల్లి గ్రామం. నేను ఎక్స్-ఎంపీటీసీ అండి. రెండుసార్లు సర్పంచ్గా కూడా పోటీ చేశాను. అయితే వైసీపీ గవర్నమెంట్ అంటే చాలా అభిమానం ఉండేదండి. ఇక్కడున్న లోకల్ నాయకులను బట్టి వైసీపీ మీద విరక్తి పుట్టి టీడీపీలో జాయిన్ అవ్వడానికి 200 కుటుంబాలు జాయిన్ అవుతున్నామండి. వాకపల్లి నుంచి వైస్ సర్పంచ్, నాతో పాటు వార్డు మెంబర్స్ ఒక 6 మెంబర్స్ అందరం కలిపి జాయిన్ అవుతున్నామండి. ఈ గవర్నమెంట్ మీద విరక్తి పుట్టి టీడీపీలో జాయిన్ అవుతున్నామండి. అసలు ఈ గవర్నమెంట్లో విలువ లేదు, అసలు విలువిచ్చే మనిషి కూడా లేడు.
మొత్తం
దేవరాపల్లి మండలం నుంచి దాదాపు ఒక 5,000 మంది జాయిన్ అవుతారండి.
అంటే క్యాడర్ని పట్టించుకోలేదనా మీరు జాయిన్ అయిపోతున్నారు?
కేడర్ పట్టించుకోలేదండి.
చాలా గ్రామాలు ఉన్నాయండి, నిశ్శబ్దంగా ఉన్నాయి.
ఉన్నాయి.
రేపు మ్యాక్సిమం చాలా మంది బయటకు వస్తారు.
ఇంకా రేపు 10, 15వ తారీఖుల్లో కూడా చాలా మంది జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ క్యాడర్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. మేము కష్టపడి 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 2 టైమ్స్ కూడా కష్టపడి పనిచేస్తాం. మాకే విలువ లేకుండా ఈరోజు చేశాడు ఈయన. అందుకే ఈయన మీద విరక్తితోనే టీడీపీలో జాయిన్ అవ్వడానికి సిద్ధమయ్యామండి.
నియంత్రణతో పోకడలతో కార్యకర్తలని అణగదొక్కుతున్నారండి.
అనదొక్కుతున్నాం,
ఏ కార్యకర్తకి కూడా పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళకైతే విలువ లేదు.
విలువ లేదండి.
అన్న మీద కేసులు పెట్టి జైళ్ళకి కోర్టులకి తిప్పుతున్నారు.
నా పేరు రెడ్డి శ్రీలక్ష్మి బలరామమూర్తి, బ్యాచులర్ ఎంపీటీసీ. మాకు ఆయనే దైవం అని మేము స్టార్టింగ్ నుంచి, నాకు మ్యారేజ్ అవ్వకముందు నుంచి ఆయనే ఇచ్చేసాము. మేము కన్న తండ్రిలాగా నేను భావించాను, నన్ను ఆయన కూతురులాగా భావించారు. కానీ ఇది అనుకోకుండా మరి ఎందుకు జరిగిందో తెలియలేదు, ఎవరు చెప్పిన మాటలు విన్నారో తెలియలేదు. మా మీద అన్యాయంగా మాత్రం దాడి జరిగింది. మాకు ఇంటి మీద కూడా 25-30 మంది పోలీసులు కూడా పంపించి మా ఆయన్ని అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి మేము చాలా ఇబ్బంది పడతాను, మానసికంగా శారీరకంగా. అతనికి ఆరోగ్యం కూడా బాగాలేదు ఆ మధ్య. అలా బాగాలేని టైంలోనే ఇదంతా జరిగింది. ఇక మేము విరమించుకుంటాము పార్టీ ఉండడానికి.
పార్టీకి రిజైన్ చేసేస్తారు. పార్టీ రిజైన్ చేస్తారా?
మమ్మల్ని పార్టీ ఎంతవరకు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు. ఇప్పటికి సుమారు సంవత్సరం అయింది,
క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఒక ఊరిని లీడ్ చేసే నాయకులు కనీసం పార్టీలో పెద్దలు కానీ, పార్టీలో ఉన్న మండల పార్టీ అధ్యక్షులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ ఎక్కడ ఎవరు పట్టించుకోలేదు.
ఏం జరిగిందని కూడా పట్టించుకోలేదు.
గతంలో సీఎం సిట్టుకమంటే మాకు మెసేజ్ ఉండేది. మేము పక్కన అనుంగ శిష్యుని. నేను ఆయన ప్రత్యేకించి గత 25 సంవత్సరాలు ఆయన జడ్పీటీసీగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న సోదరులందరికీ తెలుసు. ఆయన జడ్పీటీసీగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులందరికీ తెలుసు అండి. నేను ప్రత్యేకంగా ఆయనకు అనుంగ శిష్యుడిని. ఆయన పక్కనే ఉండేవాడు నేను. ఆయన గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే యుద్ధాలు చేసేవాడు నేను. ఆయన గురించి తాపులు కాశాను నేను.
అన్ని రకాలుగా మేము ఆయన పక్షాన్ని నిలబడితే ఎవరు చెప్పుడు మాటలు వినో మా మీద అనవసర దాడులు చేయించారు. 2 పోలీసు కేసులు పెట్టించారు. 50 మంది పోలీసులు పంపించి నన్ను ఎత్తుకెళ్ళిపోయారు. గతంలో మీరు చూసి ఉంటారు ఇది.
మేము ఆ బాధలో సుమారు 2-3 నెలల వరకు మేము తేరుకోలేక
మరి మీరు అవన్నీ తట్టుకో, మరి మా మనుషులు మేము కాపాడుకోవాలి కదండి. మరి ఏదో నిర్ణయం తీసుకోకపోతే కనీసం పార్టీ నుంచి, సారీ మర్చిపోయానండి, కనీసం ప్రోటోకాల్ విషయంలో కూడా ఎక్కడ కూడా ఎవరు ప్రోటోకాల్ మెయింటైన్ చేయొద్దు, పార్టీ నుంచి ఎవరు పిలవద్దు, ఎవరు మాట్లాడొద్దు.
పాటించొద్దని, ఎవరిని పార్టీ వాళ్ళు కూడా మాట్లాడొద్దని,
వాళ్ళ గతంలో ప్రతి వెహికల్ వచ్చి ఇక్కడ ఆగి మాట్లాడి వెళ్ళేదండి పార్టీ కార్యకర్తలందరూ కూడా. ఎవరిని మా ఇంటి దగ్గర ఆగినా సస్పెండ్ చేస్తాం.
కనీసం ఏం జరిగిందని కూడా ఆరా తీయలేదు.
ఏం కనీసం నా ఆరోగ్యం బాగోలేదు, నాకు సంబంధం లేని విషయంలో కేసులో ఇరికించి నన్ను అర్ధరాత్రి 1 గంటకు లేపించి మా కుటుంబాలను అన్ని ఇబ్బంది పెట్టారండి ఒక కాలం విషయంలో.
ఏమి కేసులు.
ఇప్పుడు ఎంతమంది జాయినింగ్ అవుతున్నారు?
మరి ఒక ఎంపీటీసీ పరిధి అంటే మీరు ఆలోచించండి ఎంత ఉంటుందంటే విలేజ్లో. మరి దానికి ఇంకా మేము మా కుటుంబాలు అయితే ఉంటాయి ఒక 150 200 వరకు, 200 కుటుంబాలు మాకు సంబంధించి. మీకు తెలుసు ఎంపీటీ ఎన్జీ నగరం, వడ్రపాలెం, వేసరం ఎంపీటీ సెగ్మెంట్ అండి. మేము గత 1250 1300 మెజార్టీ గెలిచాం మిమ్మల్ని. అయినా మేము ఎప్పుడు ప్రతి ఇంట్లో పోయి సర్వగా వెళ్ళిపోయి మేము పని చేసుకునే ఇదండి. మేము ప్రతి ఫ్యామిలీతో అలాగుంటాం మేము. అది ఆయనకి తెలుసండి. అనవసర దాడులు చేయించారు మా మీద.